Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వంకాయ మసాలా. వంకాయ మసాలాను ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా సింపుల్గా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చిక్కటి గ్రేవీతో కమ్మటి టేస్ట్ వచ్చేలా వంకాయ మసాలాను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మసాలా కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేయండి. పల్లీలు వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు కాజు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగా, 3 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలాలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మసాలాలన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులను కూడా కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మసాలాలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేసేయండి. మసాలాలు వేసుకున్న తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, 5 నుంచి 6 వెల్లుల్లి, వెల్లుల్లిని వేసిన తర్వాత 3 నుంచి 4 రెమ్మల చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసేయండి. చింతపండు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం ముక్క తరుగు, తగినంత కారం, పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాను బౌల్లోకి వేసుకొని తర్వాత కట్ చేసుకున్న వంకాయలను వేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోనికి సగం కంటే ఎక్కువగా వాటర్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వాటర్లోనికి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసి ఈ వాటర్ బౌల్ని పక్కన పెట్టండి. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం వంకాయలను తీసుకోండి. నేను 500 గ్రామ్స్ వరకు నల్ల వంకాయలను తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి తెల్లగా ఉన్న చిన్న సైజు వంకాయలను కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వంకాయలను చాకుతో 4 వైపులా కట్స్ పెట్టుకోండి.
ఇలా కట్స్ పెట్టిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన సాల్ట్ వాటర్లోకి వంకాయలను వేసేయండి. ఇలా వంకాయలను సాల్ట్ వాటర్లో వేయడం ద్వారా నల్లబడకుండా ఉంటాయి. ఇదే విధంగా మీరు తీసుకున్న వంకాయలన్నింటినీ నాలుగు వైపులా కట్స్ పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని తీసుకొని ఇలా కట్స్ పెట్టుకున్న వంకాయల మధ్యగా గ్రైండ్ చేసిన మసాలాను పెట్టేయండి. ఇదే విధంగా కట్ చేసుకున్న వంకాయలన్నింటికి మసాలాను పెట్టిన తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టండి. అందులో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ని స్పూన్ వైజ్గా చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ వేసిన తర్వాత 2 స్పూన్ల వరకు జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు వేసి పోపు పసుపు కలిసేలా బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే మసాలా పెట్టిన వంకాయలను ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. వంకాయలు వేసిన తర్వాత పోపు కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మసాలా కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. వంకాయలను ఉడికించడం నిమిషాలలో చెప్పాలంటే 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. వంకాయలు 5 నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత కర్రీని మరొకసారి బాగా కలిపి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ముందుగా మిగిలిన మసాలాలోనికి కొద్దిగా వాటర్ని వేసి మరొకసారి గ్రైండ్ చేసి కర్రీలో వేసుకున్నాను. మీరు మసాలాను వేసి గ్రేవీకి తగినట్టుగా కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ వేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి వంకాయ ముక్కలు మెత్తగా అయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. వంకాయ ముక్కలు మెత్తగా ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా వంకాయ రెడీ.
చిక్కటి గ్రేవీతో ఈజీ పద్ధతిలో సింపుల్గా మసాలా వంకాయను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంకాయ మసాలాను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.